రాజమండ్రి స్థానిక జాంపేట మార్కెట్ ఖురేషి రోడ్ చికెన్ మేళాను చికెన్ పరిశ్రమలోని వర్తక సంఘాల సభ్యులు నిర్వహించారు. సందర్భంగా మాంసప్రియులకు చికెన్ ఫ్రై, కర్రీ, జాయింట్స్ తదితర పదార్థాలను వండి ఉచితంగా అందించారు. సంఘ అధ్యక్షుడు ఇనమతుల్లా అమీర్ మాట్లాడుతూ చికెన్ నిర్భయంగా ఎటువంటి అనుమానం లేకుండా తినొచ్చు అని, చికెన్ తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ మేళాను రాజమండ్రిలోని ప్రజలకు చికెన్ యొక్క పోషక విలువలను తెలియజేయడానికి, చికెన్ వినియోగాన్ని ప్రోత్సహించడానికి ఏర్పాటు చేయబడింది. మేళాలో నాణ్యమైన చికెన్ ఉచితంగా పంపిణీ చేయబడుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా వైద్య నిపుణుల అభిప్రాయం ప్రకారం చికెన్ వాడడంలో ఎలాంటి వైరస్ల ప్రభావం ఉండదని నిర్వాహకులు స్పష్టం చేశారు. చికెన్ తినడం ఆరోగ్యానికి మేలు అని వారు తెలియజేశారు. మేము కూడా ఈ చికెన్ తింటున్నా ఆరోగ్యంగా ఉన్నామని వ్యాపారస్తులు సందేశం ఇచ్చారు. ప్రజలకు అనుమానం లేకుండా చికెన్ తినాలని కోరారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు కోరుతున్నారు. ఇది చికెన్ పరిశ్రమలోని వర్తక సంఘాల సభ్యులు మరియు వ్యాపారస్తులచే నిర్వహించబడుతుందని అన్నారు.
షురు గారు, షురు గారు, పక్కకి రండి. కూర్చొని తినేటప్పుడు లోపలికి వచ్చి కూర్చొని తినండి, ఇబ్బంది లేదు. సార్ కానిస్టేబుల్ గారు, సార్ కానిస్టేబుల్ గారు, ఏమండి ఇంకోటి మొగోళ్ళు ఎక్కడ ఉన్నారు పిలవండి. మొగోళ్ళు ఉన్నారు వాళ్ళు ఇటే బ్రాహ్మణులు, ఏ మొగోళ్ళు ఇటే బ్రాహ్మణులండి. రోజుదారం తీసుకోండి. ఏమండి పక్కకి రండి, పక్కకి రండి, ట్రాఫిక్ అంతా ఫాస్ట్ వెళ్ళమని తీసేయండి. అమ్మ పక్కకు ఉండండి, ట్రాఫిక్ అంతరం చేయొద్దు, పక్కకి రావాలి. రెండు ఏమిటి ట్రాఫిక్ అంతరాయం కలెక్ట్ చేయొద్దు అమ్మ, ట్రాఫిక్ అంతరాయం కలెక్ట్ చేయొద్దు. సార్ బాబు లోపలికి వచ్చేయండి, ఇటువైపుకి వచ్చేయండి లోపలికి. మనం చేసే చిన్న తప్పు ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు.
రాజమండ్రి ప్రజలకి మా జాంపేట చికెన్ వర్తకుల సంఘం తరఫున తెలియజేయడం ఏమనగా, రాజమండ్రిలో ఎట్టి పరిస్థితుల్లో చికెన్ విషయంలో భయపడవలసిన అవసరం లేదని, ఎలాంటి అపోహలకి పోవద్దని మేము ఈ యొక్క ప్రోగ్రాము 900 క్వింటాలు చికెన్ ఈరోజు ఈ చికెన్ మేళా పెట్టడం జరిగింది. మీరే చూస్తున్నారు ప్రజలు ఏ రకంగా దీని విషయంలో ఉన్నారో. మొత్తం హోల్సేల్ రిటైల్ వ్యాపారస్తులు కలిసి ఈ యొక్క సొంతంగా మేము ఈ మేళా నిర్వహిస్తున్నాము. కాబట్టి ఈ చికెన్ విషయంలో ఎలాంటి అపోహలకి పోవద్దని మా తరఫు నుంచి మీకు
జయప్రదం చేయాలని
తెలియజేస్తున్నాము. ఈరోజు మేము చేసిన సుమారు 900 క్వింటాల ఈ చికెన్ మేళా విజయవంతం జరిగింది. చాలా వరకు ప్రజలు ఈ విషయంలో చాలా ఉత్సాహంగా వచ్చి పాల్గొన్నారు. ఇలా విజయవంతం చేసినందుకు రాజమండ్రి ప్రజలకు మా సంఘం తరఫున శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మీ మీడియా వారికి కూడా కృతజ్ఞతలు.
ఈ విషయం తెలుసుకొని మాకు సహకరించిన మీడియా వారికి మా సంఘం తరఫున సుమారు ఈరోజు ఇప్పుడు తిన్నది 3000 నుంచి 4000 మంది తిన్నారు. ఇంకా ఇంకా జరుగుతుంది. అది 8 ఇంటి దాకా జరిగే అవకాశం ఉంది. వైరస్ అన్నది ప్రజెంటు ఇప్పుడున్న పరిస్థితుల్లో మన రాజమండ్రిలో ఎలాంటి వైరస్ లేదని, ప్రజలు నిర్భయంగా ఈ సరుకు చికెన్ని ఉపయోగించవచ్చని మేము అందరి ద్వారాగా తెలుసుకున్న తర్వాతే ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహించాము. గత 15 రోజులుగా మేము కూడా ఈ అపోహలో ఉన్నాం కాబట్టి మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టలేదు. ఈరోజు ఈ అపోహ లేదు, మీరు నిర్భయంగా ఈ యొక్క చికెన్ని తినొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మనం తినకపోతే ఈ యొక్క రైతు ఈ విషయంలో చాలా నష్టపోతున్నాడు. ఆ రైతును కూడా ఆదుకునే అవసరం మన ప్రజలకు ఉంది. ఎందుకంటే ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఈ యొక్క కోళ్ల ఆధారంగా ఎన్నో కుటుంబాలు, రైతు కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. వాళ్ళని రక్షించాలంటే మనం ఈ వస్తువుని వాడాలి. వాడితేనే వాళ్ళు వాళ్ళ సరుకు అమ్ముకోగలుగుతారు, వాళ్ళకి ఆ నష్టాల నుంచి మనం కాపాడగలుగుతాము. లేకపోతే ఇది మధ్యధరారుల చేతుల్లోకి వెళ్ళిపోయి వాళ్ళు రైతులు నష్టపోతారు. వాళ్ళ నష్టానికి కారకులు మనం అవుతాము. కాబట్టి ప్రజలకి మా తరఫున ఏం చెప్తున్నామంటే ఎలాంటి భయాలకి అపోహలకి వెళ్ళొద్దని, మా సంఘం పూర్తి బాధ్యత తీసుకుంటుందని.
బర్డ్ ఫ్లూ అనేది ఎక్కడ లేదు, చికెన్ శుభ్రంగా తినచ్చు, అందుకే చికెన్ మేళ అని చెప్పండి.
ఎలాంటి వైరస్ లేదు, బర్డ్ ఫ్లూయే కాదు ఏ వైరస్ కూడా లేదు చికెన్ విషయంలో. మీ ముందు మేము కూడా తిని చూపెడుతున్నాను.
తినొచ్చు, అందుకే చికెన్ మేళ పెట్టాం. తినండి తినండి.